అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందుగా ఒక లైక్ చేసి నారాయణ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ మన ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. మార్చి పద్దెనిమిది నుండి శుక్ర మూఢం ప్రారంభం అవుతుంది. అయితే ఈ మూఢం ఎన్ని రోజులు ఉండబోతుంది, మూఢం ఉన్నప్పుడు శుభకార్యాలు చేయవచ్చా అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మూఢం అంటే ఏంటి? పురాణాల్లో గ్రహాలు వాటి సంచారానికి అధిక ప్రాధాన్యత ఉంది. మూఢం అనేది గ్రహాల స్థితి కారణంగా శుభకార్యాలకు అనుకూలం కాని సమయాన్ని సూచిస్తుందట. నవగ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి. వీటిలో భూమి కూడా ఓ గ్రహమే. భూమి, సూర్యుడు ఒక గ్రహానికి ఒకే వరుసలో ఉన్నప్పుడు ఆ గ్రహం భూమ్మీద ఉన్నవారికి కనపడదు. దీన్నే అస్తంగత్వం లేదా మూఢం అంటారట. ఈ సమయంలో శుభకార్యాలు చేయకూడదని అంటారు. ఇక మూఢాలు రెండు రకాలు: గురు మూఢం ఇంకా శుక్ర మూఢం. గ్రహాలకు రాజు సూర్యుడు. సూర్యుడికి అత్యంత సమీపంలోకి ఏ గ్రహమైనా వస్తే ఆ గ్రహం తన శక్తిని కోల్పోయి బలహీనమవుతుంది. అలా గురుగ్రహం సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు గురు మూఢం, శుక్రుడు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు శుక్ర మూఢం వస్తుంటాయి. ఆ సమయంలో అవి బలహీనంగా మారిపోతాయి. అందుకే గురు, శుక్ర గ్రహాలు సూర్యుడికి అత్యంత దగ్గరగా ఉన్నప్పుడు మూఢాలుగా పరిగణించి ఆ రోజుల్లో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు అని చెబుతారు. ఎందుకంటే ఏ శుభకార్యానికి అయినా గురు, శుక్ర గ్రహాల బలమే ప్రధానం అంటారు. కాబట్టి ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు ఏం చేసినా కలిసరాదని పండితులు చెబుతున్నారు. సంస్కృతంలో మూఢమి అంటే చీకటి అని అర్థం. గ్రహాలు బృహస్పతి లేదా గురువు మరియు శుక్రుడు సూర్యుని దగ్గర ఉన్నప్పుడు మూఢమి వస్తుంది. సూర్యుడికి దగ్గరగా ఉన్న గ్రహం దాని శక్తిని కోల్పోతుంది. గ్రహాల చలన సమయంలో చీకటి ఏర్పడుతుంది. హిందూ జ్యోతిషశాస్త్రంలో రెండు రకాల మూడాలు ఉన్నాయి: గురు మూఢం ఇంకా శుక్ర మూఢం. శుక్రగ్రహం సూర్యుడికి దగ్గరగా చేరుకుని దాని శక్తిని, బలాన్ని కోల్పోయి అశుభంగా మారినప్పుడు శుక్ర మూఢం ఏర్పడుతుంది. ఈ శుక్ర మూఢం స్వస్తి శ్రీ క్రోధి నామ సంవత్సరం పద్దెనిమిది మార్చి రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమై ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. అంటే పదకొండు రోజుల పాటు ఈ శుక్ర మూఢం కొనసాగనుంది. ఇక గురు మూఢం ఎప్పటి నుండి ప్రారంభం అవనుంది అంటే, స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సర గురు మూఢమి తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమై తొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదున ముగుస్తుంది.
మూఢాల్లో చేయకూడని పనులు. శుభగ్రహాలైన గురు, శుక్రులు బలహీనంగా ఉంటారు కాబట్టి మూఢాల్లో వివాహాది శుభకార్యాలు జరపకూడదని పండితులు చెబుతున్నారు. లగ్నపత్రికలు రాసుకోకూడదని, వివాహానికి సంబంధించిన మాటలు కూడా మాట్లాడుకోరాదు అంటున్నారు. పుట్టు వెంట్రుకలు తీయించడం, గృహ శంకుస్థాపనాలు, గృహప్రవేశం వంటి పనులు చేయకూడదని, అలాగే ఇల్లు మారడం వంటివి కూడా చేయకూడదని అంటున్నారు. అయితే మూఢాల్లో కొన్ని పనులు చేయవచ్చు. అవి ఏమిటంటే, మూఢాల్లో అన్నప్రాసన, ప్రయాణాలు చేయవచ్చని పండితులు చెబుతున్నారు. అలాగే ఇంటి రిపేర్లు చేసుకోవడం, భూములు కొనడం, అమ్మడం, అగ్రిమెంట్లు చేయవచ్చని పండితులు చెబుతున్నారు. నూతన ఉద్యోగాల్లో చేరడం, విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్లడం, నూతన వాహనాలు కొనుగోలు చేయడం, నూతన వస్త్రాలు కొనుక్కోవడం వంటివి చేయవచ్చని పండితులు చెబుతున్నారు. చూశారు కదండి, ఈ వీడియో లో మనం మూఢం అంటే ఏమిటి, మూఢాల్లో చేయకూడని శుభకార్యాలు, అలాగే చేయవలసిన శుభకార్యాలు గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టు అయితే ఒక్క లైక్ చేసి మన ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching. మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు ఈ వీడియో షేర్ చేయండి. ఓం నమో నారాయణ.